ఓం గణేశాయ నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. ఇచ్ఛాశక్తి జ్ఞానశక్తి క్రియాశక్తి స్వరూపిణ్యే నమః. బోలా శంకర భగవానికి జై. భం Kalabhairava భగవానికి జై. ఉప్పల్ భగాయత్లో స్వయంభూగా వెలిసినటువంటి మహాదివ్యక్షేత్రం Kalabhairava swamy క్షేత్రం. అందులో భాగంగా మనకు డిసెంబర్ 22, 23 రోజున అత్యంత వైభవంగా Kalabhairava swamy బ్రహ్మోత్సవాలు జయంత్యోత్సవం నిర్వహించడానికి భక్తులందరూ కూడా పూనుకున్నారు. అందులో భాగంగా 22వ తారీఖు రోజున 12వ నెల 2024 రోజున ఆదివారం ఉదయం 8:45 గణపతి పూజ, గోపూజ, తర్వాత మంటప ఆరాధన పూజా కార్యక్రమం, అష్టభైరవ మంటపారాధన పూజా మహోత్సవం, 108 కలశాలతో శతఘటాభిషేకం నిర్వహించబడును. అనంతరం అన్నదాన మహోత్సవము ఉంటుంది. సాయంకాలము అష్టభైరవ హవనం, అన్నదాన కార్యక్రమం ఉంటుంది. 23వ తారీఖు సోమవారం రోజున గణపతి పూజతో సుప్రభాత సేవతో ప్రారంభమై గణపతి పూజ, మంటపారాధన పూజ, తర్వాత అష్టబలి ప్రధానం, పూర్ణాహుతి, పార్వతీ శివపార్వతి కళ్యాణ మహోత్సవము, అన్నదాన కార్యక్రమం ఉంటుంది. సాయంకాలము స్వామివారికి రథోత్సవం, భైరవ పట్టణంలో రథోత్సవము, అనంతరం జ్వాలా తోరణము, బ్రాహ్మణ ఆశీర్వచన పూజా మహోత్సవాలు, బ్రహ్మోత్సవ పూజా కార్యక్రమం నిర్వహిస్తూ ఉన్నాం. కావున భక్తులు ప్రతి ఒక్కరూ స్వామివారి దర్శనం చేసుకొని ధనరూపేణ వస్తురూపేణ సహాయ సహకారం అందించి భైరవుని యొక్క అనుగ్రహం పొందవలసిందిగా కోరుచున్నాం. ఓం భం కాలభైరవాయ నమః.